Hi friends, welcome to Giri Ongole gittalu YouTube channel. మీరు చూస్తున్నటువంటి గిత్తలు నాలుగు పళ్ళ విభాగం గిత్తలండి. మెట్టుపల్లె గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా అండి. ఈరోజు నాలుగు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అండి. కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తాయండి. ఈ గిత్త ముక్కమల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండి. ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారి గిత్త అండి. ఈ గిత్త మంచి కాంపిటీషన్ జత అండి. ఈ జత కూడా. ఈ గిత్త మేకల వెంకట్రాముడు గారి గిత్త అండి. బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి. మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్త అండి. ఈ గిత్త కూడా ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతిని సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి ఈ జత. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో వేచి చూద్దామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.